Hi everyone, good afternoon. ఈరోజు అటవీ శాఖకు సంబంధించి ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయో ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. రేంజర్లు ముప్పై ఏడు వేకెన్సీలు ఉన్నాయి, ఇవి గజిటెడ్. అలాగే అటవీ ఈ శాఖలో సెక్షన్ ఆఫీసర్లు డెబ్బై ఉన్నాయి, ఏఎస్ఓలు, ఇవి మంచి వేకెన్సీలు. ఇక బీట్ ఆఫీసర్లు నూట డెబ్బై ఐదు ఉన్నాయి, నేను ఆల్రెడీ చెప్పాను. ఈ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మూడు వందల డెబ్బై ఐదు, ఇది రిస్కీ జాబు. తర్వాత డ్రాఫ్ట్ మెన్ గ్రేడ్ టూ, ఇది మంచి జాబు, పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. డ్రాఫ్ట్ మెన్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా జూనియర్ అసిస్టెంట్లు వచ్చి పది ఉన్నాయి. ఓవరాల్గా ఆరు వందల ఎనభై తొమ్మిది వేకెన్సీలు ఫిబ్రవరి ఆరో తారీఖున మనకి ఆమోదించారు అని ఈనాడులో న్యూస్ వచ్చింది. ఓకే, దీంతోపాటు ఇంకొక న్యూస్ ఏంటంటే జిల్లాలో ఏడు జిల్లాల్లో సహాయ సైనిక అధికారి వేకెన్సీలు ఉన్నాయి. ఎవరైతే రిటైర్డ్ ఆర్మీ పర్సనల్స్ ఉన్నారో వాళ్ళకి ఈ వేకెన్సీలు అనమాట. ఏపీపీఎస్సి ఏమో మనకి ఈ ఫారెస్ట్ ఇవి ఫిల్ చేస్తుంది. ఈ సైనిక ఉంది కదా, సైనిక సంక్షేమ అధికారి పోస్టులనేమో అవి రిటైర్డ్ ఆర్మీ పర్సనల్తో నింపుతారు. ఇది క్లారిటీ. ఓకే, ఎవరైతే ఈ ఫారెస్ట్ ఆఫీసర్ అవ్వాలి అనుకుంటున్నారో రేంజర్కి వెళ్ళిపోండి. ఎవరైతే మేము ఆఫీస్ వర్క్ చేస్తాము అనుకునే వాళ్ళు పీస్ఫుల్గా ఏఎస్ఓకి రండి. లేదు కొంచెం అడ్వెంచరస్గా ఉంది అనుకున్న వాళ్ళు బీటుకు పోండి. ఇంకా ఏది రాదు అనుకున్న వాళ్ళు అసిస్టెంట్ బీటుకి వెళ్ళండి. Beat officer, assistant beat officer రెండు కష్టంగానే ఉంటాయి. మీకు ఒక నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు బిట్టిస్తారు. టేకు నాటారా లేదా రబ్బర్ నాటారా, ఏమన్నా పౌచింగ్ జరిగిందా, ఎవరన్నా ఏమన్నా తవ్వేశారా, అక్రమ కలప, ఇంకా రకరకాలు ఉంటాయి. సో అటవీ శాఖ ఛాలెంజింగ్గా ఉంటుంది, బాగుంటుంది, సెక్యూరిటీ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ మంచి జాబ్స్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. అన్ని ఎగ్జామ్స్ లాగా కాదు, అటవీ శాఖ ఎగ్జామ్స్ కొంచెం కష్టంగానే ఉంటాయి, ఎస్పెషల్లీ పేపర్ టూ కష్టంగా ఉంటుంది. ఓకే, ఎవరైతే ఏసీఎఫ్ ఆశించి భంగపడ్డారో వాళ్ళకి ఏసీఎఫ్ లేదు, ఎందుకంటే అవి క్రీమ్ పోస్టులు కాబట్టి. Okay, subscribe.